నమస్తే, విరాట్ న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్, నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సంజీవ్ రెడ్డి నగర్ నారాయణ పాఠశాలల జోనల్ మాస్టర్ ఓరేటర్ పోటీల్లో అద్భుతమైన ప్రాసంగిక నైపుణ్యం మరియు ఆత్మవిశ్వాసం ప్రదర్శించబడింది. సిద్ధార్థ నగర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించబడిన ఈ పోటీలో జోన్లోని ఎనిమిది పాఠశాలల విద్యార్థులు తమ ప్రసంగం నైపుణ్యాలను ప్రదర్శించింది. అగ్రస్థానాల కోసం పోటీ పడ్డారు. విద్యార్థి సమగ్ర అభివృద్ధికి నారాయణ కట్టుబడి ఉందనేందుకు నిదర్శనమైన ఈ పోటీలలో విద్యార్థులు వారి యొక్క ఆంగ్ల భాషా నైపుణ్యాలను మెరుగుపరచుకోవటానికి మరియు వారి వ్యక్తిగత నైపుణ్యాలను ప్రదర్శించడానికి నారాయణ సంస్థ ఒక వేదికను అందించింది. ఈ ఈవెంట్లో ఆకస్మిక ప్రసంగాలు మరియు చర్చలతో సహా అనేక రౌండ్లున్నాయి. పాల్గొన్న విద్యార్థులు కంటెంట్ డెలివరీ మరియు స్టేజ్ ప్రెజెన్స్ వంటి ప్రమాణాల ఆధారంగా వారి యొక్క సామర్థ్యం మూల్యాంకనం చేయబడింది. తెలంగాణ నారాయణ గ్రూప్ జనరల్ మేనేజర్ శ్రీ గోపాలరెడ్డి మాట్లాడుతూ, నారాయణ సంస్థ అకాడమిక్ ఎక్సలెన్స్ కు మాత్రమే కాకుండా అవసరమైన జీవిత నైపుణ్యాల అభివృద్ధికి కూడా అంకితమై ఉందని నొక్కి చెప్పారు. భవిష్యత్తు నాయకులను తీర్చిదిద్దడంలో ప్రజాప్రసంగం ప్రాముఖ్యతను ఆయన హైలైట్ చేశారు.
Here we are conducting the finale of M O C twenty twenty-five twenty-six, twenty-four twenty-five, and here all the students are participating with lot of uh, interest and enthusiasm, and they are giving their performances in an extraordinary manner. Thank you very much.